హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ దేవీ నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టే రవ్వ కేసరి ప్రసాదం మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా? వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పటివరకు లైక్ చేయకపోతే కనుక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్ వేసేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎన్ని అనేవి ఎన్నన్నా వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని నెయ్యి రాకుండా ఆ నేతిలోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ మంటని సిమ్లో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఇది వేగిలోపు పక్క స్టవ్ పైన మనం రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు రవ్వకి ఒక 4 కప్పులు వాటర్ పోసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మరిగించుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయటం వల్ల మనకి రవ్వ అనేది సాఫ్ట్గా తయారవుతుంది అన్నమాట, ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, వేడి నీళ్ళు పోసేసుకుందాం. వేడి నీళ్ళు పోసేసిన తర్వాత ఒక గరిటె పెట్టేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనకు నేతిలో వేయించాం కాబట్టి ఉండలంటూ కట్టవు. ఒకసారి మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, 2 నిమిషాలకి కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు దీనిలో పంచదార వేసుకుందాము. అరకప్పు రవ్వకి ఒక ముప్పావు కప్పు పంచదార వేసుకుంటే సరిపోతుంది. అదే స్వీటు ఇంకా ఎక్కువ తినాలనుకునే వాళ్ళైతే కనుక కప్పు వేసేసుకోవచ్చు. పంచదార బాగా రవ్వలో కలిసిపోయిన తర్వాత ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించుకున్నట్లయితే కనుక పంచదారలో రవ్వ బాగా ఉడికిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత చూడండి, ఎలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో కొంచెం ఇలాచీ పౌడర్ వేసేసుకుని కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉన్నా కూడా పాలలో కలిపేసుకుని వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ అనేది మీ ఆప్షనల్ అండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా రవ్వ కేసరి తయారైపోయింది.